Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు. నువ్వేమన్నా పని చేస్తున్నావా?
నేను గార్మెంట్స్ పోతాను మేడం. పొద్దున్న 7:30కు పోతే బస్సులో మళ్ళీ నైట్ 7:30కు
ఎంతొస్తదమ్మా సాలరీ ఎంతొస్తది?
అక్కడ మాకు లీవ్ వేయకుండా పోతే అటెండెన్స్ బోనస్ అంతా చేరి 8,500 వస్తుంది మేడం.
8,500.
దాంట్లో సిఎఫ్ ఈఎస్సి అంతా పట్టుకొని బస్ అంతా పట్టుకొని వస్తుంది మేడం మాకు.
మరి నువ్వు జాబ్‌కెళ్తుంటే మరి ఇంట్లో పిల్లల్ని ఎవరు చూస్తున్నారు?
పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చినాం మేడం. మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు.
ఆ!
వాళ్ళ అమ్మ 2 సంవత్సరాల ముందు చనిపోయింది. వాళ్ళ నాన్న ఆయన 15 సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయారంట. ఆయన ఒకరే కొడుకు.
హ్మ్.
వాళ్ళ చిన్న ఆయన వాళ్ళు వచ్చి అడిగి చేసుకుంది నన్ను, ఇట్లా మా ఆయన కొడుకే మేముండాము ఇయ్యండా అనేసి.
ఓకే.
అంటే వాళ్ళ చిన్న ఆయన భార్య మా ఊరే అయ్యమ్మది.
మరి మీ అత్తగారు ఎక్కడుంటారు?
వాళ్ళు చూసి అది లేదు, ఆమె 2 సంవత్సరాలు ఏం చనిపోయింది.
ఆవిడ చనిపోయింది. వాళ్ళ నాన్న మీ పెళ్ళప్పటి నుంచే లేడు. మరి ఇతను ఇట్లా తప్పులు చేస్తుంటే ఇతన్ని కంట్రోల్ చేసే వ్యక్తులెవరు?
మా ఆయన చేసేకి ఎవరు లేదు మేడం.
ఆ! ఇతనికి కంట్రోల్ చేయడానికి ఎవ్వరు లేరు. ఇక ఎవడు చెప్పినా ఇనడు కాబట్టి గాలికి తిరుగుతున్నాడు. కాదమ్మా, ఇప్పుడు ఇతనికి చెప్పేవాళ్ళు అమ్మా, నాన్న లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వడు లేడు. దానివల్ల భార్య పిల్లలంటే రెస్పెక్ట్ లేదు.
అవును మేడం,
భార్యని జాగ్రత్తగా చూసుకుందాం అన్న గౌరవం లేదు. ఆయన ఆ అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆయన గాలి తిరుగుళ్ళు ఆయన తిరుగుతున్నాడు.
అవును మేడం, అవును మేడం.
ఇప్పుడు మీరిద్దరూ కలిసున్నారా? దూరంగా ఉంటున్నారమ్మా?
కలిసే ఉందాం అంటే నన్ను దూరం పెడతాడు. అప్పుడు 2 రోజులు దాన్ని చూస్తే దానంతా కొట్టాడు కూడా వాళ్ళే ఎదురుగానే పక్కన కూర్చొని దానికి.
ఓర్ని! ఆ!
కానీ నేను ఇంకా అట్లా వదిలితే ఎట్లా మళ్ళా దూరం అయిపోతాడని నేనే దగ్గర అవుతాను.
వెరీ గుడ్ అమ్మా. మంచిదానివి. ఆ! బాధపడకమ్మా, చెప్పు.
నాకు ఏమి లేదు మేడం, నాకు కనిపెట్టేకైతే మీరైతే కనిపెడతారు కదా, కావాలంటే ఆయనకు నా ఫోన్ నా సిమ్మే కావాలంటే ఇచ్చేసి పెట్టుకో అని చెప్పి చేస్తాను. ఎవరికన్నా చేస్తారా ఏం మాట్లాడతారని మీరే కనిపెట్టాలి మేడం. మాకేమంటే మా అమ్మ చనిపోయి సంవత్సరం అయితే ఉంది, మాకు
అరే భాయ్! నీకు అమ్మ లేదా?
లేదు. మా నాన్న ఒకడే, ఆయనకి 63 సంవత్సరాలు. మా తమ్ముడు చిన్నోడు మేడం, వానికి 23 సంవత్సరాలు, వానికి మొన్ననే పెళ్ళయ్యా. మా అక్క ఒంట్లో బాగలేదు, ఆ అమ్మకి పెళ్లి చేయలేదు. మా అక్కే మా పిల్లల్ని చూసుకునేది. ఇంకా మా చెల్లెలు ఉంది, మా చెల్లెలు ఆ అమ్మాయి చదువుకొనింది, జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి చేయలేదు మేడం. 26 సంవత్సరాలు అయితే ఉంది. మా అమ్మకి కొంచెం ఒంట్లో బాగలేకుండా మా అమ్మకి అప్పులు చేసేస్తుంది హాస్పిటల్కి అంతా. కాబట్టి మా చెల్లి పెళ్లి చేసే డబ్బులు అప్పులుంది.
ఇప్పుడు మీ తమ్ముడు పెళ్లి అవ్వలేదు, మీ చెల్లి పెళ్లి అవ్వలేదు, మీ అక్క పెళ్లి అవ్వలా.
మా తమ్ముడు పెళ్లి చేసినాం మొన్నే ఒక 2 నవంబర్ 30 తారీఖున
పోనీలేమ్మా. ఆ!
చేసినాము. అంటే ఒక అమ్మాయి ఉంది, వాళ్ళు చూసుకోండి. మా అమ్మ
మరిప్పుడు మీ అక్క, మీ చెల్లి, మీ నాన్న ఉంటున్నారా?
ఉండారు.
వాళ్ళ దగ్గర మీ పిల్లల్ని కూడా వదిలి నువ్వు పనికెళ్తున్నావు.
అవును మేడం. మా చెల్లెలు జాబ్ చేస్తుంది.
హ్మ్.
మా అక్క చూసుకుంటారు, మా నాన్న చూసుకుంటారు మా పిల్లల్ని. మేము 7:30కే వెళ్ళిపోతే మా పెద్ద కొడుకుని స్కూల్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అంటే మేడం నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఈయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎంత కాలం అయిందమ్మా? ఇప్పుడు మీ ఆయన్ని పిలిపించమంటున్నావు గదా!
సపరేట్ గానా?
ఎక్కడున్నాడు మీ ఆయన?
లేదు, ఇప్పుడు మాతోనే ఉండారు.
హ్మ్.
ఇప్పుడు ఒక వారం నుంచి పండుగ అయింది కదా, పండుగ ముందు శనివారమే పంచాయతీ చేసినారు. అన్నాక పండుగ అయిన 2 రోజులకి అక్కడే ఉందాము, ఇల్లు రెడీ చేయాలంటావు కదా, నేను నిన్నంతా ఇడిచింది. ఫస్ట్ నాకు చెప్పినాడు, చూడు నువ్వు మీ ఊర్లో ఉండు, నేను మా అన్నయ్య ఇంట్లో ఉంటాను, 3 నెలలు ఇల్లు రెడీ చేసే వరకు అని.
హ్మ్. హ్మ్.
నేనంతా ఇడిచి ఉండేలేదు, నువ్వు ఆడుంటే ఆడే ఉంటాను, నీకు ఇట్లు కాదు, నీకు ఏమో నీకు చేస్తేనే అని అంతా చెప్పుకొని సరే అని చెప్పిందన ఇక్కడ తోడుకొచ్చి ఉన్నాడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అంటే పక్కింట్లో మాది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో లేదు, మేము సపరేట్ గా ఉందాము.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ అది ఈ రోజు నాకు ఇట్లా ఊరికి అట్లా అట్లా అది ఆ అమ్మాయి గురించి ఈ అమ్మాయి గురించి చెప్తాను, దాన్ని తోడుకొస్తే ఏమి, దాన్ని పెట్టుకుంటే ఏమి, ఎవరు అయితే ఒప్పుకుంటారు మేడం. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు వేరే దాన్ని నేను ఎందుకు నేను చెప్తాను, నీకెందుకు ఆ పని, నువ్వు కావాలంటే ఇంట్లో నేను సంపాదించుకో చేస్తానని అంతా చెప్తాను.
హ్మ్.
నాకేమే చెయ్యి కాలు బాగుండాలి, నేను సంతోషంగా ఉండాలంటే అది ఉండాలా, ఏమో అది వస్తే నాకు ఒక సంతోషము. నేను నాకు ఎవరిని చూసేలేదు, ఆ బిడ్డల్ని చూసేలేదు, చెప్పినట్లు వింటాను అంటాడు.
హ్మ్.
అంటే దాని తోడుకోరాకపోతే నువ్వు ఆ బిడ్డలన్నా చూస్తా ఉంటావా?
ఇప్పుడు మొన్న పంచాయతీ జరిగిందిగమ్మా. పంచాయతీలో ఏం ఒప్పుకున్నాడు? ఇక నుంచి జాగ్రత్తగా ఉంటానని.
ఏం వాళ్ళు అయ్యో వాళ్ళు ఏమీ అడగలేదు మేడం. సరే మా మగోడు తాగుతాడు, ఏ ఎవరు తాగేది ఈ కాలము, ఈడి పోని, ఏదో మీ రాత ఏం చేయది, ఏదో కలిసి ఉండండి, బిడ్డలు ఉండారు, వాళ్ళ జీవితం నాశనం చేయొద్దండా, అప్ప ఎలా బాగుండు అంటే అవునా అవునా అని.
హ్మ్.
కానీ ఇప్పుడు మా ఊర్లోనే వచ్చి పొద్దున్న కూడా పోయి కళ్ళు తాగేసి వచ్చినారు మేడం. అదే కొనుక్కోండి ఇప్పుడు
అరెరే!
నైట్ కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకోన్నాడు. నైట్ తాగే మొన్న నైట్ తాగినాడు. నైట్ తాగేసి ఆ మాటలంతా చెప్పా, తోడుకొస్తే నీకేం బాధ, ముగ్గురు కలిసి ఉందాము, అట్లా బిడ్డల కంటే ఒక ఆడబిడ్డ కాండ్లే, మనకు బిడ్డలు ఆడబిడ్డ లేదు కదా అని అంటాడు మేడం.
హ్మ్. అమ్మో! <chuckles> ఇప్పుడేంటి మీ పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే ఇదేదో నీతో 1 వీక్ నుంచి కలిసుంటున్నాడు గానీ, అప్పటి నుంచి తాగుతున్నాడు.
ఎట్లా మేడం నేను?
తాగినయి ఎదురు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాడు. మళ్ళీ అయిపోతే స్టోరేజ్ వెంటనే గబగబా తాగాలని. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీతో పాటు ఉంచుతానంటున్నాడా?
అట్లానే అంటాడు.
అస్
నువ్వు పోయింటివి కదా, దాన్ని చూడనే లేదంటావు, ఎట్లా మాట్లాడతావు నువ్వు?
ఆ!
నేనేం పోతాను వాళ్ళ ఇంటికి, నువ్వు ఒప్పుకుంటే డైరెక్ట్ గా పోయి వాళ్ళు అడిగి ఆ బిడ్డకి ఎట్లున్నా చెప్పిందంటారు, నేను లైనాకి వస్తానని, నువ్వు ఒప్పుకో ఉండవు అని చెప్పి నేను తోడుకొస్తాను.
అమ్మో!
ఒప్పుకోవడం అంటే ఆరంలో వస్తుంది.
మరి ఈ విషయం నువ్వు పెద్ద మనుషులతో చెప్పలేదా? ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆ పిల్లని తెచ్చి నాతో పాటు కాపురానికి పెడతానంటున్నాడు. నేనెట్లా ఒప్పుకోవాలని?
అయ్యో వాళ్ళకే ఆ రోజు చెప్పి మా అమ్మాయినంతా పిలుచుకోపోయినా అప్పుడంతా నేను 1,00,000 రూపాయలు అప్పు చేసి పోలీస్ స్టేషన్ లో అంతా ఖర్చు పెట్టి తోడుకొచ్చిండాను. ఇట్లంతా చేసి అంటే నలుగురు ఉన్నారు కదా, నలుగురితో పోతాను ఇడి అని అంటాడంట.
అమ్మో!
అంటాడు. అట్లంతా అనకూడదప్ప, అదంతా ఇడి కోపంలో అన్ని
సరే అమ్మా, ఇప్పుడు మీ డౌట్ ఏంటి? మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు? మీ డౌట్స్ ఏంటమ్మా?
అంటే నాకేమీ లేదు మేడం. అది ఇట్లా చేస్తా ఉన్నాడు కదా, నాకు తెలియకుండా ఫ్యాక్టరీలో ఒక అమ్మాయి దగ్గర మాట్లాడుతా ఉన్నాడంట.
హ్మ్.
కానీ నాకు కనిపెట్టే అవుతా ఉండలే. ఎలా అంటే నేను నాకు అట్లా ఫోన్లో అంతా నాకు అంతగా ఏమీ వచ్చేయడం. పొద్దున్నే కూడా నంబర్ పెడదామంటే వేరే వాళ్ళని అడిగి నంబర్ ఎట్లా పెట్టాలా దీంట్లోకి అని చెప్పాను. నాకు అంతగా ఏం తెలియదు మేడం ఫోన్ లో.
కాదమ్మా. ఇప్పుడు ఒక అమ్మాయితో సంబంధం ఉంది. ఆ అమ్మాయి కాకుండా ఇంకొక అమ్మాయితో మాట్లాడుతున్నాడా?
ఇంకా అయ్యో ఈ అమ్మాయి ఇప్పుడు వెళ్ళి చూడు 20 రోజులు ముందర, అప్పుడు ఇంకొక అమ్మాయి దగ్గర మాట్లాడుతా ఉండి ఆ అమ్మాయి ఫోన్ చేసి వీడు ఫోన్ ఎత్తలేదని, అంటే ఫోన్ అంతా వదిలేసి వెళ్ళిపోయిండే, ఫోన్ ఎత్తలేదని ఆ అమ్మాయి చేసి మా మొగుడే అనుకొని మా తమ్ముడి దగ్గర మాట్లాడింది.
ఆ! ఆ! ఓర్ని! ఆ!
అన్నాక వాళ్ళు ఆ ఇది నంబర్ వచ్చిందన్న బెంగళూరులో ఒక ఫ్రెండ్ ఉన్నాడు చిన్నోడు, ఆ చిన్నోడు పేరు వేసినాడు.
ఆ!
నాకేం భయం ఎత్తేసా, ఓ వీడు బెంగళూరు చంపి మళ్ళీ అందుకే తెలుసుకొని వెళ్తేనేమో, అందుకే బెంగళూరు చిన్నోడు ఫోన్ చేసినాడు అని నేను మళ్ళీ రిపీట్ చేస్తే వాళ్ళు మొగుడెత్తా.
ఆ!
ఎవరు మీరు అంటే మీరెవరు అంటే 3:30లో ఫోన్ చేయనారు, మీరెవరు అంటే ఇట్లా ప్రియ మొగుడు, మీరెవరు, ఈ నంబర్ ఫస్టే ఒకసారి వచ్చా నేను మాట్లాడితే మాట్లాడలేదు అన్న కట్ చేసి మళ్ళా చేస్తే మాకు మేరీ ఉంది అని చెప్పి అడిగి ఎవరు ఇది అంటే ఇట్లా మా మొగుడు పేరు ఇది మా మొగుడు అంటే అన్న వాళ్ళ భార్య అప్పుడు చెప్తా ఉంది, వాడు కంపెనీలో పనిచేసేవాడు, నా నంబర్ ఎట్లా వేసుకొని తెలియదు, వాడు ఎందుకు వేసుకున్నా అని మళ్ళీ అది రిపీట్ మా మొగుడినే తిడతా ఉంది.
హ్మ్. సరే, మీ ఆయనతో ఎవరో ఒకళ్ళతో కాదు చాలా మందితో సంబంధాలున్నాయి.
అయ్యాలకి వాళ్ళ మొగుడు
నువ్వు ఒకళ్ళని కట్ చేద్దాం అనుకున్నా ఇంకొకళ్ళొస్తారు లైన్‌లోకి.
అవును మేడం, అవును, ఇది నిజం.
ఇప్పుడు మమ్మల్ని ఏం సహాయం చేయమంటున్నావమ్మా?
ఇది ఇప్పుడే కాదు, నేను అడుగుతా ఉండేది ఏమంటే మీరే నంబర్ ఇస్తాను మా మొగుడిది, మా మొగుడికి నంబర్ ఇచ్చిస్తాను, ఇంకా పెట్టుకొని ఫోన్ పెట్టుకో అనేసి మీరు కనిపెట్టండా ఎవరు దగ్గర మాట్లాడుతా ఉన్నాడు అని చెప్తారో చేయండి.
ఇప్పుడు అట్లా కనిపెట్టి వద్దన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర మళ్ళీ అట్నే చెప్తాడు నేను మాట్లాడనని. మళ్ళీ ఇంకోరితో మాట్లాడితే అప్పుడేం చేస్తావు?
నేను ఏం చేయాలి మేడం, ఏమన్నా చేయాలా మీరన్నా పిలిచి ఏమన్నా
ఆయనకు అది అలవాటు అయిపోయింది కదమ్మా, ఒకరు కాకుండా ఒకరు, ఒకరు కాకుండా ఒకరని.
అంటే పెద్దగా వీళ్ళు ఎవరు పెద్ద మనుషులు మాట్లాడింది కదా ఎవరన్నా.
నువ్వు ఇట్లా పిల్లల్ని వదిలేసి ఇక కనిపెట్టుకుంటూనే ఉంటావా? పిల్లల్ని వదిలేసి ఇట్లా కనిపెట్టుకుంటూనే ఉంటావా ఎవరితో మాట్లాడుతున్నాడు ఏందని?
ఇంకేం చేయాలి మేడం నేను అంటే అదే అట్లా ఏమి లేకుండా మీరన్నా చెప్పండి, ఏమో పెద్ద పెద్ద వాళ్ళు ఏమన్నా చెప్తే కొంచెం మైండ్ ఏమన్నా వస్తుందేమో, ఇదంతా కరెక్ట్ కాదప్ప అని చెప్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.